Hello viewers, good evening. Welcome to our B C N channel. వరుణ్ తేజ్ లావణ్య త్రిపాఠి కలిసి నటించిన సినిమాలైన మిస్టర్ అంతరిక్షం నైన్ థౌజండ్ కేఎంపీహెచ్ ప్రేక్షకులను మెప్పించలేకపోయాయి. అయితే వరుణ్ లావణ్య ఒకరినొకరు ప్రేమించుకొని పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకుని ప్రస్తుతం అన్యోన్యంగా జీవనం సాగిస్తున్నారు. ప్రముఖ ఎంటర్టైన్మెంట్ ఛానల్స్లో ఒకటైన స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న సూపర్ సింగర్ షో నుంచి తాజాగా ప్రోమో విడుదలైంది. లావణ్య మోటరాగా శ్రీముఖి మాట్లాడుతూ తెలుగుంటి కొడలు పిల్ల లావణ్య త్రిపాఠి లావణ్యగా రాలేదని, మిస్ పర్ఫెక్ట్గా వచ్చిందని చెప్పగా అవును అని అన్నారు. మిస్సెస్ పర్ఫెక్ట్ అని టైటిల్ మార్చేయొచ్చుగా అని చెప్పగా అది సీజన్ టూ అని లావణ్య త్రిపాఠి కామెంట్ చేశారు. ఆ తర్వాత లావణ్య త్రిపాఠి తొలి ప్రేమ సినిమాలోని నిన్నిలా నిన్నిలా చూశానే సాంగ్ పాడి అభిమానులు ఎంతగానో ఆకట్టుకున్నారు. ఆ తర్వాత వరుణ్ ఎంట్రీ ఇవ్వగా అంతరిక్షం అని స్పేస్లో, ఆపరేషన్ వ్యాలంటైన్ అని గాలిలో ప్లాన్ చేశారని, మరి బాటంలో ఏమైనా ప్లాన్ చేశారా అని శ్రీముఖి అడగ్గా బ్యాక్గ్రౌండ్లో నేను నీ లెక్క కాదు, పెళ్ళాన్ని కంట్రోల్ చేసుడు నాకు మస్తు తెలుసు అనే వాయిస్ ఓవర్ వచ్చింది. వరుణ్ తేజ్కి ఇష్టమైన వంటకం బిర్యానీ అని లావణ్య త్రిపాఠి వెల్లడించడం గమనార్హం. ఫస్ట్ టైం లావణ్యను కలిసిన సమయంలో వేసుకున్న డ్రెస్ను వరుణ్ తేజ్ కరెక్ట్గా చెప్పడంతో పాటు హాలిడే స్పాట్ థాయిలాండ్లోని కోసామోలి అని ఇద్దరు కరెక్ట్గా చెప్పుకొచ్చారు. ఇద్దరు వేర్వేరుగా కరెక్ట్ జవాబులు చెప్పి ఆశ్చర్యపరిచారు. ఈ ప్రోమోకు రికార్డ్ స్థాయిలో వ్యూస్ వస్తుండగా ప్రతి శని ఆదివారాల రాత్రి తొమ్మిది గంటలకు ఈ షో ప్రసారం అవుతోంది. వరుణ్ లావణ్యను అభిమానించే ఫ్యాన్స్ సంఖ్య పెరుగుతోంది.
For more videos subscribe to B C N channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.